నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో చెప్పిన మెజారిటీకి ఈరోజు ఫలితాల్లో వచ్చిన మెజారిటీ చూస్తే ఒక విధంగా చాలా తక్కువ అనుకోవాలి. ప్రచారంలో నలభై వేలు అని చెప్పుకొచ్చారు కాంగ్రెస్ పెద్దలు, నాయకులందరూ కూడా. ఇప్పుడు మెజార్టీలు చూస్తే ఇరవై ఐదు వేల వరకు మెజార్టీలు వచ్చాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే పోలింగ్ పోటా పోటీగా జరిగిందని చెప్పి చెప్పాలి. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా జరిగిన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మరి వీళ్ళంతా కూడా చాలా స్ట్రాంగ్గా, అంటే కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదన్నట్టుగానే పనిచేశారు. మరి ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న సామాజిక వర్గాలు చాలా వరకు కాంగ్రెస్కి ఎక్కువ ఉపయోగపడ్డారు, అటు బీఆర్ఎస్ కూడా ఉపయోగపడినట్టు కూడా ఈ ఫలితాన్ని బట్టి అర్థమవుతుంది. నాలుగు లక్షల పైబడి ఉన్న ఓటర్లకి మరి దాదాపుగా మరి అన్ని సామాజిక వర్గాల్లో కో కాంగ్రెస్కి కానీ బీఆర్ఎస్కి కానీ అనేది చాలా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కొంత వాళ్ళ ఆలోచన విధానాన్ని పోలింగ్ రోజుకు వచ్చేసరికి కొన్ని సమీకరణలు మారిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తిరిగాడు, మంత్రులు తిరిగారు, డివిజన్లో ప్రతి ఎమ్మెల్యే తిరిగారంటే అధికార పార్టీ అయ్యుండి కూడా మనంతా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారంటే ఎక్కడో కాస్త కాంగ్రెస్కి కొంత బీఆర్ఎస్ ప్రభావం ఉంటుందని చెప్పి జాగ్రత్త పడ్డారు, సక్సెస్ అయ్యారు. బీఆర్ఎస్ కూడా అధికార పార్టీ అనేక లెక్కలు డొక్కలు చేస్తుంది కాబట్టి వాటిని అధిగమించాలంటే కష్టపడాలని చెప్పి అనుకున్నారు. బీఆర్ఎస్లోని మాజీ మంత్రులు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా జూబ్లీ హిల్స్ని చుట్టుముట్టేశారు. ప్రతి ఏరియాలో వీళ్ళే ఇన్ఛార్జీలుగా ఉన్నారు, పనిచేశారు. కానీ కాంగ్రెస్కి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే ఎంఐఎం, ముస్లిమ్స్ ఓట్ బ్యాంక్ కూడా మెజారిటీ ఓట్ బ్యాంకు కాంగ్రెస్కి పడినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే మరి మిగిలిన పార్టీలు అంటే బీజేపీ ఎదురికి పోటీలో ఆశించిన స్థాయిలో పోటీలో లేదు. ఒకవేళ బీజేపీ బాగా పోటీలో ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది. అందుకని చాలా తెలివిగా బీజేపీ కూడా పోటీలో ఉన్నారు, కానీ ఆశించిన స్థాయిలో ప్రచారము చేయలేదు, ఆశించిన స్థాయిలో జనంలోకి వెళ్ళలేదు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఏకైక ఓట్ బ్యాంక్ ఉన్న ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంక్ని తగ్గించేలా బీజేపీ కాస్త వ్యూహాత్మకంగానే వ్యవహరించింది అనుకోవాలి. అలా తగ్గించబట్టే మరి ఈవేళ కాంగ్రెస్కి మైనార్టీసు మెజారిటీ అంటే దాదాపుగా వాళ్ళ సంఖ్య కంటే ఎక్కువగా కాంగ్రెస్కి వేసిన మిగిలిన వాళ్ళకి సగం మంది కూడా బీఆర్ఎస్కి వేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరి పోటీ అంతా కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్.
మరి బీఆర్ఎస్ చూస్తే ప్రతి డివిజన్లో, నియోజకవర్గంలో, ప్రతి ఏరియాలో పట్టుంది, సిట్టింగ్ స్థానం అది. సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు. సెంటిమెంట్ వర్కౌట్ అవడానికి మరి ఎన్నికలు సమీపిస్తున్నంటే పోలింగ్ ఒకటి రెండు రోజుల ముందే మాగంటి గోపీనాథ్ తల్లిని, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని రోడ్డు మీద తీసుకొచ్చారు. బీఆర్ఎస్ గురించి, ముఖ్యంగా కేటీఆర్ గురించి రకరకాలుగా ప్రెస్ కాన్ఫరెన్స్లో స్టేట్మెంట్లు ఇప్పించారు. ఇవన్నీ కూడా కొన్ని ప్రభావాలు నడిచినాయి. వాస్తవంగా ఉప ఎన్నికలంటే సెంటిమెంట్స్ కొన్ని చోట్ల పనిచేసి, అంటే ఆ పార్టీ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు పోటీ చేయకపోతే, ఒకవేళ పోటీ చేస్తే సెంటిమెంట్ బలంగా పనిచేస్తే గెలుస్తారు. కానీ జూబ్లీ హిల్స్లో సెంటిమెంట్ పనిచేయలేదని చాలా క్లియర్గా చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అంతా ఉపయోగించి యంత్రాంగం చేతిలో ఉంది కాబట్టి అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీకి లాభించే అంశాలు అవన్నీ. ఓటర్ని తమ వైపు తిప్పుకునే అనేక రకాల ప్రలోభాలు పెట్టారనేది ప్రచారం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రిగా ఉండి కనీసం ఒక ఉప ఎన్నికలో ఒక ఎమ్మెల్యే స్థానాన్ని గెలుచుకోలేకపోతే కాంగ్రెస్ పార్టీలో, ముఖ్యంగా తెలంగాణలో రేవంత్ రెడ్డికి ఇమేజ్ పడిపోయే అవకాశం ఉంది. మరి కాంగ్రెస్లో సీనియర్లు ఎవ్వరు కూడా బయటికి పెద్దగా వచ్చి కాంగ్రెస్ అభ్యర్థి విజయానికి పనిచేసిన పరిస్థితి కనపడలా. అంతా రేవంత్ రెడ్డి తానే మొత్తం ఎన్నికల ప్రక్రియ అంతా నిర్వహించారు, గెలుపొందారు. మరి ఒకవేళ ఏమైనా ఫలితం తారుమారు అయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లో సీనియర్ నుండి సెగ ఉండేది. మరి ఆ పరిస్థితి లేకుండా చాలా జాగ్రత్తగానే వ్యూహాత్మకంగానే వెళ్ళారు, సక్సెస్ అయ్యారు. మెజార్టీ ఇరవై ఇరవై ఐదు వేల మధ్యలో రావడం కాంగ్రెస్కి ఒక విధంగా ఎక్కువ అనుకున్నా, చెప్పింది ఎక్కువ, వచ్చింది తక్కువ. కానీ బీఆర్ఎస్ పోటీ చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పాలి. మరి ఉప ఎన్నికల్లో సహజంగా అధికార పార్టీకి అవకాశాలు ఉంటాయి. కానీ బీఆర్ఎస్ చాలా ధీటుగా ఎదుర్కొంది, గట్టిగా పోరాడింది. జనం కూడా బాగా బీఆర్ఎస్ సభలకి జనం తండోపు తండాలకు వచ్చారు. కానీ వచ్చిన జనాన్ని ఓటర్లను కూడా కూడా పొరపాటే. ఇవన్నీ కూడా కొన్ని ఎగ్జాంపుల్స్. ఇవన్నీ ఈ జనం సందోహం చూసి ఇంకేముందనుకుంటే పప్పులో కాలేసినట్టు అనేది ఇలాంటి ఘటనలు అర్థమవుద్ది. రాజకీయ పార్టీలకి ప్రతి ఎన్నిక కూడా ఒక గుణపాఠం అవుతుంది. జూబ్లీహిల్స్ ఎన్నిక కూడా మరి ఓడిపోయిన పార్టీకి ఒక గుణపాఠం బీఆర్ఎస్కున్న, కాంగ్రెస్కి కూడా అధికారంలో ఉండి కూడా ఎంత శ్రమించాల్సి వచ్చిందంటే ప్రజలు నాడి ఎలా ఉంది, అధికారంలో ఉన్న పార్టీ ఏ విధంగా ప్రజలకు సేవ చేస్తున్నది కూడా కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా ఇద్దరు బేరీ చేసుకోవాలి. గెలుపంటారా కాంగ్రెస్ గెలవటం అది ఓకే, కానీ ఇంత కష్టపడాల్సిన పరిస్థితి వచ్చిందంటే అధికారంలో ఉన్న వ్యక్తి కష్టపడతామంటే ఒక విధంగా అది ఆ పార్టీకి మైలేజా కాదనేది పార్టీ అధినేతలు నిర్ణయించుకోవాలి. ఏదేమైనా జూబ్లీహిల్స్ కాంగ్రెస్ వరం అయింది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.